ఈరోజు ఒక మంచి రెసిపీ చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీ ఎమ్మి రెసిపీ అండి. చూడండి ఈ వీడియోలోకి వెళ్ళి. అది ఏంటో కాదండి, మనందరికీ పరిచయమైన రెసిపీనేనండి.
హాయ్ అండి, నమస్తే. కొన్ని ఒక పావు కేజీ వరకు రేగిపళ్ళు ఉన్నాయండి ఇంట్లో. వీటిని పచ్చడి పెడదామన్నట్టుగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పచ్చడికి మనం ఏంటంటే నేను ముందే కడిగి చక్కగా ఇట్లా క్లాత్ మీద ఆరేసుకున్నా. కానీ రేగిపండు పచ్చడి మట్టుకు జాగ్రత్తగా ఇట్లా తొడియాలు తీసేసిన తర్వాత ఇలా ఒక్కసారి తీయాలండి, లేకపోతే పురుగు ఉంటాయి. అదొక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి. చూసారా, ఇలా అన్నీ కూడా ఇలా తీసి పెట్టుకోవాలి మనము. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఇట్లా పుచ్చులు ఉంటాయి, పురుగులు ఉంటాయండి. కంపల్సరీ ఒక్కొక్క కాయని ఈ విధంగా మనం చూసుకుంటే తప్ప రేగిపళ్ళ పచ్చడికి పనికి రావండి. మర్చిపోకుండా మట్టుకు ఇట్లా గమనించుకోవాలి. ఆ పట్టిన వేసేస్తే మట్టుకు పురుగులు కూడా పచ్చడి అయిపోతాయి. అదొక్కటి మాత్రము ఫాలో అవ్వండి. కొన్ని రేగిపళ్ళు బయటకు బాగానే ఉంటాయండి, కాకపోతే ఇట్లా మనం ఓపెన్ చేస్తే అప్పుడు లోపల పురుగు అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చూపించిన కాయ చూడండి, అసలు బయటికి ఎంత ఫ్రెష్గా ఇట్లుందండి, ఇంత ఫ్రెష్గా ఇంత బాగుంది. లోపల చూస్తే ఇగో ఈ రకంగా పురుగు ఉంది. అట్లా ఉంటాయండి రేగికాయలు. అందుకనే చాలా జాగ్రత్తగా చూసి ఒక్కొక్క కాయ ఓపికగా చూసుకున్న తర్వాతనే మనం పచ్చడి అనేది చేసుకోవాలండి. ఓకే అండి, మళ్ళీ అన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, ఇగో పురుగు ఇగో ఈ రకంగా ఉందండి, ఇగో ఇట్లా ఉంటుంది. అందుకనే మనం ఒక్కొక్క కాయ మంచిగా తీసి ఒలిచి చూసుకోవాలండి. ఇగో చూసారా ఎలా కదులుతుందో అది. నాకు చేతిలో పట్టుకోవడమే చాలా భయంకరంగా ఉంది. చూసారా, ఈ విధంగా అన్నీ మనం తీసేసుకొని గింజలు వేరేగా పెట్టుకోవాలి. అంటే ఒకవేళ రోట్లో చేసే వాళ్ళు అయితేనేమో ఈ గింజలు కూడా వేసేసి దంచవచ్చు. మిక్సీలో వేస్తున్నాను నేను కాకపోతే, అందుకనే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తొక్కలు గింజలు ఏది కూడా మనకు పడేయటానికి లేదండి, అన్నీ కూడా పచ్చళ్ళలో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. చూపిస్తానండి. చూసారండి, మనకు ఉప్పు కొంచెం అంతనే కారం అండి, తర్వాత పసుపు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం బెల్లం కూడా పడుతుందండి ఇందులో. బెల్లం వేస్తేనే ఈ పచ్చడికి రుచి వస్తుంది. పచ్చిమిరపకాయలు ఉంటుందండి, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి, ఎందుకంటే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి మనం. అలాగే కొంచెం పొడి కారం కూడా వేస్తామండి, కలర్ కొరకండి మెయిన్.
అయితే ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు పచ్చడి చూపిస్తున్నాను. పిల్లలైనా ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, దాంట్లో పచ్చిమిర్చి అన్నీ కూడా ఇగో ఈ విధంగా ఇట్లా కట్ చేసేసి వేసుకోవడం అంతే. కాకపోతే ఇది నిల్వ పచ్చడి అయితే కాదండి, రోటి పచ్చడిలాగా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు ఉంటుందిలేండి. తర్వాత జీలకర్ర కూడా మనకు ఎంత అవసరమో మన కాయల్ని బట్టి ఆ విధంగా వేసుకోవాలండి. నేను జీలకర్ర వేసాను. తర్వాత కొంచెం చిటికెడు పసుపు. దీనికి పోపు అట్లా ఉండదు కాబట్టి ఇందులోనే మనం వేయాల్సినవన్నీ వేసేసుకోవాలండి. తర్వాత ముందు ఇవి వేద్దామండి. ఇప్పుడు ఈ రేగిపండ్లు వేద్దాం. ఒక్కసారి వీటిని తిప్పిన తర్వాత రేగిపండ్లు వేద్దామండి. ఒకసారి వీటిని ముందు ఒక తిప్పు తిప్పేద్దాము. మరీ మెత్తగా కూడా చేయొద్దండి, కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే మనకు రోట్లో చేసుకున్న ఫీలింగ్ వస్తుంది, రుచి కూడా బాగుంటుందండి. ఏ పచ్చడి అయినా సరే అండి, మనం బాగా మెత్తగా చేస్తే ఆ రోటి పచ్చడి రుచి పోతుందండి. అందుకనే మనము ఒక్క తిప్పుడే తిప్పుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు దీని తర్వాత చూసారా ఈ విధంగా అయింది కదా. జీలకర్ర నలగలేదు అన్నీ మాత్రం పెట్టుకోకండి. చక్కగా అది కూడా మళ్ళీ మనం ఒక్కసారి ఇవి వేసి తిప్పుతాం కదా, చక్కగా నలుగుతుందండి. ఒకవేళ ఎవరన్నా వెల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లిపాయ వేసుకోవచ్చండి. నేనైతే వెల్లిపాయ వేయను. చూసారా, ఫస్ట్ ఈ తొక్కలన్నీ వేసుకుందామండి. తొక్కల్ని కూడా మరీ పేస్ట్ లాగా చేయొద్దు. నేను చివరికి చూస్తూ ఉండండి, ఈ గింజల్ని కూడా పడేయొద్దండి. ఆ గింజల్లోనే అసలు రుచి అంతా ఉంటుందండి. ఇప్పుడు ఒక స్పూను, ఒక పెద్ద స్పూన్ సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఒకవేళ కొంచెం తక్కువైతే మళ్ళీ మనం ఉప్పు కలుపుకోవచ్చు. ఒక స్పూన్ కారం అండి. కారం ఏంటంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము కాకపోతే కొంచెం కలర్ కొరకు. తర్వాత కొంచెం బెల్లం అండి, బాగా కూడా వేయొద్దండి, ఎందుకంటే పులుపు, పచ్చిమిరపకాయ ఘాటు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం బెల్లం పడితే దాని రుచి అనేది చాలా పెరుగుతుందన్న ఉద్దేశం అండి. ఇంతే, బాగా కూడా కాదండి. చూసారా, దీంట్లో నేను ఒక 1/4 కూడా కాదండి, ఇంకా తక్కువనే తీసుకున్నాను. మళ్ళీ ఒక తిప్పుడు తిప్పేద్దాము. ఒక్కసారి ఆగండి, తిప్పేసుకొని వచ్చేస్తా.
ఇప్పుడు తొక్కలేసి తిప్పా కదండి. ఇప్పుడు ఒక్కసారి గింజల్ని కూడా వేసేసి ఒక్కసారి అట్లా కొంచెం ఈ రెండు కాయలు కొంచెం పచ్చిగా ఉండే 2-3 కాయలు, వాటిని కూడా మనం ఎందుకు వేస్ట్ చేయాలండి, డబ్బులు పెట్టి కొన్నాం కదా. వాటిని కూడా మెల్లగా గింజ అనేది మనకు నలిగిపోకుండా చాలా మెల్లగా ఒక్కసారి సరే గింజలు వేసిన తర్వాత ఒక్కటి అట్లా ఒక చిన్న పలస ఇచ్చుకోవాలి అంతే. బాగా వేస్తే ఏంటంటే గింజ నలిగిపోతుంది కదా, గింజ గింజ ఆపట్ననే ఉండాలి. మళ్ళీ మనకి పచ్చడి ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే ఈ గింజ అనేది అసలు మనకు ఊరిన కొద్దికి చాలా కమ్మదనం వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అంటే దీనికి వేరే ఏం అక్కర్లే, ఈ రకంగా కూడా వేడి వేడి అన్నంలో చక్కగా వేసుకొని తినొచ్చు. కాకపోతే కొంచెం దీనికి నేను పోపు కూడా పెట్టాలనుకుంటున్నానండి. పోపుతో ఏంటంటే రుచి అనేది మనకు కొంచెం పెరుగుతుంది కదా, అందుకనే కొంచెం పోపు కూడా పెడదామని. ఓకే అండి, పోపు పెట్టుకుంటూ చూపిస్తాను అండి. పోపు కొరకు నేను ఒక చిన్న మూకుట్లో తగినంత నూనె వేసుకున్నానండి. ఏం లేదండి పోపులో, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెము ఆవాలు, కొంచెం అవి కాగిన తర్వాత, ఆవాలు జీలకర్ర కాగిన తర్వాత ఇంతే. ఇవి కాగిన తర్వాత కొంచెం అంత ఇంగు వేసుకున్నాం అనుకోండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, అందరు కంపల్సరీ వేసుకోవాలని లేదు. ఇంగువ ఆరోగ్యానికి మంచిది, డైజెషన్కి అయితే చాలా మంచి పనిచేస్తుందండి. ఆరోగ్య విషయంలో ఇంగువ చాలా మంచిది. కొంతమందికి ఆ ఇంగువ వాసన అసలే పడదండి, అలాంటప్పుడు ఇగ్నోర్ చేసేయండి. చూసారా, అవి చిరుచిటమనే టైంలో ఇంగువ మట్టుకు కొంచెము పచ్చడికి సరిపడా ఇగో నేనైతే ఈ మోస్తరుగా వేస్తున్నానండి. దీనికి ఏం పెద్దంత పోపు కంపల్సరీ అని లేదు, కాకపోతే కొంచెం పోపు పెడితే రుచి కదా అన్నట్టుగా నేను పెడుతున్నానండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పచ్చడి అంతా ఇందులో కలుపుకోవడం అంతే. చూసారా, ఈ పోపు కొంచెం చల్లారే టైంలో మనం ఈ పచ్చడి అంతా ఇందులో వేసేసుకోవడం అండి, అంతే. దీన్ని మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొని తింటే మనకు 10 రోజులైనా 1 మంత్ అయినా ఏం కాదండి. మనం ఏం తడి స్పూన్లు పెట్టొద్దు, తడి చేతులు పెట్టొద్దు, అంతే. అట్లా కాపాడుకుంటే ఏ రోటి పచ్చడి అయినా మనకు 1 మంత్ ఈజీగా ఉంటుందండి.
చూసారా, అసలు కమ్మ కమ్మటి రేగ్గాయ రోటి పచ్చడి అని చెప్పొచ్చండి. దీన్ని మనము ఇవాళ చేసిన రోజే తినకుండా తెల్లవారు తింటే మాత్రం దీని రుచి చాలా ఉంటుందండి. ఎందుకంటే ఆ పులుపుకి మనం వేసిన బెల్లం తీపి, అలాగే జీలకర్ర ఘాటు, ఇంగువ స్మెల్లు అన్నీ బట్టి, ఉప్పు కారం అన్నీ బట్టి తెల్లవారికి చాలా అంటే చాలా రుచిగా అమోఘంగా తయారవుతుందండి పచ్చడి. వేడివేడి అన్నంలో ఇష్టమైన వాళ్ళు కొంచెం నెయ్యి చుక్క వేసుకొని తినొచ్చండి, లేకపోతే డైరెక్ట్గా తినొచ్చు. ఇదండి పచ్చడి విశేషం. చూసారా ఎంత బాగుందో పచ్చడి. దీన్ని నేను చిన్న బౌల్లోకి తీసి చూపిస్తాను. పచ్చడి మొత్తము చక్కగా చల్లగా అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఒక గాజు బౌల్లోకి తీసుకుందామండి. ఏ పచ్చడైనా సరే మనం అయితేనా గాజు, లేకుంటే జాడీ లాంటివి ఉంటాయి కదా పింగాణివి, దాంట్లో పెట్టుకోవాలండి పచ్చళ్ళు. మనము ప్లాస్టిక్లో స్టీల్లో అలా పెట్టుకుంటే ఆ ఉప్పు అంతా ఉప్పుతోటి అదంతా మనకు తినటానికి బాగుండదు. ఒకటి ఫుడ్ కూడా పాడైపోతుందండి, ఆ చిలుము పట్టినట్టుగా అట్లా అట్లా అవుతుంది కదా. చూసారా, నేను చేసింది కొన్ని రేగ్గాయలైనా సరే పచ్చడి మాత్రము అసలు చాలా అంటే చాలా బాగుందండి. బాగుంది అని ఎట్లా అంటున్నారా, నేను కొంచెము ఇట్లా ఇందాక ఇలా టేస్ట్ చూశానండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసా, అందుకని నాకు బాగుందని తెలుస్తుందండి. చూసారా, కమ్మ కమ్మటి మన రేగ్గాయ రోటి పచ్చడి రెడీ. చూసారా, నోరూరిపోయే రేగ్గాయ పచ్చడి అండి కదండి. వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే మంచిగా నోట్లోకి అయితే నేను ఈ పచ్చడి నాకు ఇట్లా చేస్తుంటేనే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయండి. అట్లా నోరూరిపోయే రేగ్గాయ పచ్చడి వాసన మాత్రం అసలు ఏమో ఉందండి. మీరు దగ్గరలో ఉంటే మీకు కూడా వాసన చూపించేదాన్ని ఫ్రెండ్స్. బాయ్. ఎవరైనా వీలైన వాళ్ళు ఇలా చేసుకోండి, అప్పటికప్పుడు ఈజీగా తొందరగా చేసుకునే పచ్చడి అండి. Bye bye.